హాయ్, హలో. నేను ఇప్పుడు బ్రెడ్తో ఒక ఐటెం చేస్తున్నానండి. ఆ ఐటెం ఏంటో చెప్తానండి. ముందుగా నా పేరు Uma kiran అండి. నేను చేసే డిష్ బ్రెడ్ తోటి స్వీట్తో తయారు చేసేదండి. ఇది బ్రెడ్ ఫ్రై అంటారండి దీన్ని. చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, ఒక పంచదార, డీప్ ఫ్రైకి ఆయిల్, 2 ఇలాచి, ఒక కలర్. మనకి నచ్చితే కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఈ బ్రెడ్ ఫ్రైకి కావాల్సిన సామాన్లు ఏంటంటే, ఇప్పుడు మనం గిన్నెలోని పంచదారని పోసుకొని పాకం పట్టుకోవాలండి. పొయ్యి వెలిగించి పంచదార పోసి ఇది పాకం పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పాకం ఎలా వస్తుందో చూపిస్తాను. ఇప్పుడు పాకం లేత పాకం రావాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఇది పక్కన పెట్టి తీసుకోవాలండి. సరే కదండి, ఇలాగా ఈ పాకం ఇలా రావాలండి, కొంచెం అంటుకోవాలి. నేను ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసి కలపాలి. సరేండి, ఇలా తీగ పాకం రావసరం లేదండి. ఇలాగ కొంచెం థిక్గా ఇలా అంటుకోవాలండి. ఇలా అంటుకుంటే చాలండి, అంతే. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ని వేపుకున్నాం కదండి, వేపిన బ్రెడ్ని మనం ఇలా ఈ పాకంలో వేసుకొని, చాలా సింపుల్ అండి. వేసిన బ్రెడ్ని మనం ఇలా పాకంలో ముంచి తీసుకోవాలండి. పాకంలోని ఇవి వేసి తీసుకోవాలండి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అయిపోయిందండి బ్రెడ్ ఫ్రై. చూసారండి, sweet bread fry ఎంత బాగుంటుందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.